Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
Yes, అందరూ అనుకుంటున్నట్టుగా పాకిస్తాన్ మీద భారత్ విరుచుకుపడింది, మెరుపు దాడి చేసింది. అందరూ కూడా దాదాపుగా 2 వారాల నుంచి పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి, ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉండాలి. పహల్గామ్లో దాదాపు 28 మందిని మట్టు పెట్టినటువంటి ఉగ్రవాదులను ఎలా అయినా సరే హతం చేయాలి అనేటువంటి విధంగా కూడా మొత్తం యావత్ భారతదేశం కోరుకుంది. అందుకు తగ్గట్టుగానే మన భారత ఆర్మీ మొత్తం ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో ఈ ఆపరేషన్ చేశారు. సరిగ్గా 1:30, అంటే ఒక గంట సమయంలోనే మన భూభాగం నుంచి పాకిస్తాన్తో పాటుగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలు, ముఖ్యంగా జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల మీద కూడా ఒక్కసారిగా మెరుపు దాడులు చేశారు. సో ఎంతమంది చనిపోయారనేటువంటి స్పష్టమైనటువంటి సమాచారం రాకపోయినప్పటికీ ఇప్పటి వరకు దాదాపుగా పదుల సంఖ్యలో ఉగ్రవాదులు చనిపోయినట్లుగా సమాచారం ఉంటుంది. మొత్తం 9 చోట్ల, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 5 చోట్ల, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి భూభాగంలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంప్స్ మీద కూడా ఒక్కసారిగా మిసైల్స్ని ప్రయోగించింది మన భారత ఆర్మీ. ఎస్, దీని గురించి మాట్లాడదాం. మనతో పాటున్నారు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్తే.
నమస్కారం అండి.
సో అందరం కూడా ఎదురు చూసాం, ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ మీద మనం ఖచ్చితంగా అటాక్ చేయాలి, అటాక్ చేయాలని కోరుకున్నాం. సో ఆ రోజు వచ్చేసింది అనుకోవచ్చా?
డెఫినెట్గా ముందుగా భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. సో ఈ దాడి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో మన ఆర్మీ చేసింది, వెంటనే ట్వీట్ కూడా చేసింది. అంటే ఈ పేరు వెనక ఒక పెద్ద ఉద్దేశం ఉందనుకోవచ్చా? మన అంటే పహల్గామ్లో చనిపోయినటువంటి ఎవరైతే మాతృమూర్తులు ఉన్నారో, ఎవరైతే చనిపోయినటువంటి ఆ భార్యలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆ మాంగళ్యాన్ని తుడిచేసి వాళ్ళ నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని చెరిపేసినటువంటి ఉగ్రవాదులకి ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ అని ఒక రకంగా రక్త తిలకాన్ని మన ఆర్మీ నుదుటిన పెట్టిందనుకోవచ్చా?
సింధూరాన్ని నిజంగా అంటే భారతదేశం చాలా గొప్ప సాంస్కృతిక సంప్రదాయాలు గల దేశం. అటువంటి దేశంలో మహిళ యొక్క నుదుట తిలకాన్ని దిద్దటం ఎంతవరకు, అది చెరిపేయటం ఎంతవరకు సమంజసం? చెప్పి కూడా మీరెవరు అని చెప్పేసి ఖురాన్ చదివే వాళ్ళు ఉంటే వదిలేయటం, మిగతా వాళ్ళు హిందువులు అయితే చంపేయటం ఎంతవరకు సమంజసం? మీరు తుడిపేయగలరు, మేము నిలబెట్టగలం అనేదే దీనికి సంకేతం మనం అనుకోవాలి. ఆపరేషన్ సింధూర్ దీనికి కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. భారతదేశం చాలా సౌమ్యమైన దేశం. ఎవరైనా ముందు దాడి చేస్తే చూసి చూడనట్టుంటుంది, శాంతియుతంగా ఉండాలి, చర్చలు జరపాలని అనుకుంటారు. ఎంతకాలం అండి మన దేశం మీదకి వచ్చి, మన భూమి మీదకి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళని అన్యాయంగా చంపేయడం ఎంతవరకు సమంజసం? ఇప్పటికైనా అర్ధరాత్రి ఎవరు కనిపెట్టల, ఇప్పుడు రేపో ఎల్లుండి అనుకున్న సమయంలో మాక్ డ్రిల్స్ ఇవాళ సాయంత్రం 4 గంటలకు అనుకున్నాం.
అందరూ కూడా మాక్ డ్రిల్స్ ఉంటాయి ఇవాళ దేశవ్యాప్తంగా అని ఆ సన్నాహకాల్లో ఉన్నారు.
అవును,
సో అసలు మాక్ డ్రిల్స్ ఎలా ఉంటాయి, సైరన్స్ ఎలా ఉంటాయి అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మనం కూడా 1971 తర్వాత ఎప్పుడు కూడా ఇలాంటివి చూడలేదు.
చూడలేదు.
సో ఫస్ట్ టైం ఇట్లా సివిల్కి సంబంధించినటువంటి డిఫెన్స్ మాక్ డ్రిల్స్ చేస్తున్నారు. కానీ ఉదయం నిద్రలో వచ్చే సమయానికే ఒకసారిగా మనం గుడ్ మార్నింగ్ ఇండియా అని చెప్పొచ్చేమో ఇలాంటి అటాక్ తర్వాత.
డెఫినెట్గా ఇప్పుడు చారిత్రాత్మకమైన రోజు అండి, చరిత్రలో నిలిచిపోయే రోజు. ఒక 100 సంవత్సరాలకు సరిపడే ట్రీట్మెంట్ పాకిస్తాన్కి ఇచ్చినట్టు ఉంటుంది. నేను ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు లెగుస్తాను కాబట్టి లెగంగానే ఇదే గుడ్ న్యూస్. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే 145 కోట్ల మంది జనాభా విజయ్ గారు, ఎన్నాళ్ళు దెబ్బలు కొడతా ఉంటే కొట్టించుకోవాలా అంటే మన సత్తా ఏందో చాటాలుగా. ఆర్మీ, నేవీ, డిఫెన్స్ ఈ 3 దళాలు త్రిముఖ వ్యూహంతో దాడులు చేస్తాయని ఆ భయం అనేది పాకిస్తాన్ కలగాలి కదా. మీరన్నట్టు 1:44 ప్రపంచవ్యాప్తంగా విజయ్ గారు, మీరు నేను ఇక్కడ ఉంటే మన చేతిలో వాచ్ ఏంటి, మనం ఏమి చేస్తున్నాం అనేది కూడా కదలికలు చెప్పగలగా ఆధునికమైన టెక్నాలజీ అమెరికా దగ్గర ఉంటుంది. అంటే అటువంటి అమెరికాని కూడా పసిగట్టలేకపోయింది.
ఎస్, అవును.
మొట్టమొదటిసారిగా మనం అనుకున్నప్పుడు 1998లో అణుపరీక్షలు జరిపినప్పుడు అప్పుడు భారతదేశం సత్తా ప్రపంచవ్యాప్తంగా. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఈరోజు 7వ తారీఖు అంటే ఎర్లీ మార్నింగ్ 1:44 ఆ దేశ గగనతరంలోకి వెళ్ళి మీరు అన్నట్టు పిఓకేలో ఒక 4 ప్లేసులు, పాకిస్తాన్లో 5 ప్లేసులు, మొత్తం 9 ప్లేసుల్లో వాళ్ళ ఉగ్రస్థావరాల మీద దాడి చేసి హ్యాపీగా 9 మళ్ళీ రిటర్న్ అయిన తీరు ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం భారతదేశం సత్తా తెలిసిందండి.
సో గతంలో చూస్తే మనం సర్జికల్ స్ట్రైక్ కేవలం పీఓకేలోకి మాత్రమే వెళ్ళడం జరిగింది. కానీ ఈసారి పాకిస్తాన్ భూభాగంలో అక్కడ కూడా మనం ఒకసారిగా మిసైల్స్ని లాంచ్ చేసాం. దాదాపుగా జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ని కూడా టార్గెట్ చేసాం. అంటే ఒక రకంగా ఐక్యరాజ్య సమితికి కూడా అలాగే ఇతర దేశాలకు కూడా మనం చెప్పడం జరిగింది, కేవలం మనం పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ పోస్టుల మీద కానీ, ఆర్మీ కానీ, అలాగే సివిలియన్స్ మీద ఎక్కడ అటాక్ చేయలేదు, కేవలం టెర్రరిస్టుల మీద వాళ్ళకి సంబంధించినటువంటి క్యాంప్స్, హెడ్ క్వార్టర్స్ మీదే దాడి చేసామని చెప్తున్నారు. సో ఎలా చూడాలంటారు?
మనం కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పుకున్నాం, పాకిస్తాన్ పౌరులు మనకు శత్రువులు కాదు. ఎవరైతే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఉన్నాయో, ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో, పెంచి పోషిస్తున్న ఎవరో ఈ పాకిస్తాన్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉన్నాయో వాళ్ళే శత్రువులు, వాళ్ళ మీద దాడి ఉంటాయని చెప్పి సుమన్ టీవీలో చాలా ఇంటర్వ్యూలు మనం చెప్పాం.
అవును,
సేమ్ అదే పొజిషన్లో ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో ఆ ప్లేస్ని మీరు చెప్పినట్టుగా ముజఫరాబాద్, కోట్లీ, బింబర్, తర్వాత బహల్పూర్, ఈ ప్లేసుల్లో ఇవన్నీ కూడా ఉగ్రవాద స్థావరాలు అడ్డాగా ఉన్నాయి, అక్కడే పెంచి పోషిస్తున్నారు. అటువంటి స్థావరాల మీద ఏకకాలంలో దాడి చేసి రావటం అంటే మీరు అన్నట్టు పదుల సంఖ్యలో అంటున్నారు. నాకు తెలిసి 100 మంది పైన చనిపోయి ఉండొచ్చు. ఎందుకంటే కరుడు కట్టిన ఉగ్రవాదులు వీళ్ళు, పాకిస్తాన్ ఏర్పాటు ఉగ్రవాదులు. భారతదేశం అనేది అశాంతి కలిగించాలి, భారతదేశాన్ని ఓడించాలని, పిఓకే మాది, భారతదేశం మాది అని కలలుగానే వాళ్ళు వీళ్ళు. వీళ్ళని లేపేస్తే మూలాలు లేపేయాలండి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశ సమస్య కాదు. మీరు అన్నట్టు చైనాకు కూడా తెలిసి వచ్చింది, భారతదేశం ఒకటి, భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించి ఏం జరిగిద్ది అనేది సింధు జలాల ఒప్పందం. మీరు ఇందాక అన్నట్టుగా సింధు బొట్టు నుదుట తిలకం అన్నట్టుగా, అదేవిధంగా చారిత్రాత్మకమైన సింధు నది కూడా ఆపరేషన్ కూడా సింధు నది జలాల ఒప్పందాన్ని ఆపేశారు.
ఎస్. సో మొత్తం ఆ సింధు అనేటువంటి పేరు బాగా భారత్కి కలిసి వచ్చింది అనుకోవచ్చు.
కలిసి వచ్చింది, డెఫినెట్గా కలిసి వస్తుంది. ఎందుకంటే చరిత్ర, కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా ఇప్పటికి మీరు చెప్పినట్టండి 15 రోజుండి మన మీద దెబ్బ, మన బిడ్డల్ని, మన తోటి సోదరుల్ని చంపేసి, అంటే 15 రోజులు చూసి చూడంటున్నాడు మోడీ గారు, ఏం చేయలేకపోతున్నాడు కొంతమంది విమర్శిస్తున్నారు. ఏం చేశాడో తనకి కూడా వ్యూహాలు ఉంటాయి. ద్వైపాక్షికంగా ఆ దేశాన్ని ఒంటరిని చేయటం, ఇతర దేశాలతో సంబంధాలు ఇచ్చారు, జరుగుతుంది.
అది జరుగుతోంది, జరిగిపోయింది.
144 దేశాల మద్దతు మనకే ఉంది, వాళ్ళకు ఉంది ఇరాను, టర్కీ, చైనా దేశం తప్పితే. వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళు ఎంతవరకు ఏం చేయగలరు?
వాళ్ళు పెద్దగా ముందుగా డైరెక్ట్గా వచ్చేసే పరిస్థితి లేదు.
చేసే పనేం లేదు. ఇప్పుడు బార్డర్ సరిహద్దు రాష్ట్రాలు కూడా అక్కడున్న పాకిస్తాన్ ప్రజలు కూడా ఇంక్లూడింగ్ యుద్ధం మాకు వద్దంటున్నారు. అక్కడున్న ఎంపీ కూడా యుద్ధం వస్తే నేను బ్రిటన్ పారిపోతాను అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు స్వయంకృతాపరాధం. ఆ దేశంలోనే అంతర్యుద్ధం ఉండదు. ఆ సైనికుల యొక్క ఇది కోసం, ఎలక్షన్లో గెలవటం కోసం నిరంతరం భారత్ అని బూచిని చూపించి ఈ కాశ్మీర్ సమస్యని మీరు అన్నట్టు ఐక్యరాజ్య సమితిలో, యుఎన్ఓలో, యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్లో చెప్పుకుంటూ ఉంటుంది. మరి దానికి కూడా జయశంకర్ గారు చాలా గట్టిగా సమాధానం చెప్పారు నిన్నగాక మొన్న.
అవును,
కాబట్టి భారతదేశం చూస్తూ ఊరుకోదు, మా మీద దాడి చేస్తే మేము తగిన మూల్యం చెల్లిస్తారని అని చెప్పడం జరిగింది మోదీ గారు. అది ఊహకు కూడా అందదని చెప్పారు ఆ రోజు. రాజ్నాథ్ సింగ్ గారికి మాటలు కూడా చూడు, మీ మనసులో ఏది ఉందో అదే చేయగలమన్నాడు. ఆయన కూడా ట్వీట్ చేసి చూస్తే కనుక భారతదేశం సర్వసత్తాక సార్వభౌమాధికార అతిపెద్ద లౌకిక రాజ్యం. అటువంటి దేశం మీద, దేశం గుండె మీద, ఆత్మ మీద దెబ్బతీస్తే పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఏరిపారేయక చూస్తా ఊరుకుంటాం సార్? ఊరుకునే రోజులు కాదు ఇది.
అంటే అందరూ కూడా అనుకున్నారు మనం ఒకవేళ పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే తిరిగి పాకిస్తాన్ కూడా ప్రత్యర్య ఉంటుంది, పాకిస్తాన్ కూడా తిరిగి కౌంటర్ అటాక్ చేస్తుంది, తిరిగి దాడి చేస్తుంది అనుకున్నారు. కానీ మనం చాలా సేఫ్గా ఒక గంటలో ఇక్కడి నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాకిస్తాన్లోకి వెళ్ళి అక్కడ కూడా మనం బాంబింగ్ చేసాం. అంటే మన భారత భూభాగం నుంచే ఈ అటాక్స్ అన్నీ కూడా జరిగాయి. అంటే అంత స్ట్రాంగ్గా ఉంది మన డిఫెన్స్.
డెఫినెట్గా ఎయిర్ ఫోర్స్ మన రక్షణ సంబంధించి మన డిఫెన్స్ వ్యవస్థ ప్రపంచంలోనే 4వ ప్లేస్లో ఉంది. అంటే దేనికి తీసిపోని విధంగా భారతదేశం అంటే ఒక భయం అనేది శత్రు దేశాలకు ఉంది. అటువంటి పెద్దది, అంత యూత్ ఉన్నారు, ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉన్నాయి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేంట్లో కూడా తగ్గదు. మరి మీ ఊహకే అందకుండా, పాకిస్తాన్ ఊహకే అందకుండా అలా కొట్టేసి వచ్చేసారంటే బార్డర్ సరిహద్దు రాష్ట్రాల్లో కూడా పంజాబ్, మిగతా రాష్ట్రాలు, జమ్మూ నుంచి అన్నీ కూడా ఫ్లైట్స్ అన్నీ కూడా రద్దు చేశారు, అంటే ఎయిర్పోర్ట్స్ రద్దు చేశారు.
ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా.
ఎందుకు వ్యూహాత్మకంగా నైట్ నైట్ వాళ్ళకి వచ్చిన సైరన్ ప్రకారం మోదీ గారి యొక్క నిద్ర కూడా రాత్రులు ఈ 15 రోజుల నుంచి గడుపుతున్నారు మోదీ గారు. ఆయనకి కుటుంబం, ఈ దేశమే తన కుటుంబం, తనకు కూడా కుటుంబం లేదు, ఏదైనా ఆస్తులు లేవు, ఆయన సొంత ఇల్లు కూడా లేదు. అటువంటి మోదీ గారు వెనక అజిత్ కుమార్ దోవల్, జైశంకర్, ఇప్పుడు Rajnath Singh, army, navy, air force ఈ మూడు సంయుక్తంగా జరిగిన ఈ ఆపరేషన్లో, ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా భారతదేశ వ్యాప్తంగా అందరూ కూడా ఉదయాన్నే లేచి చాలా ఆనందంగా ఇన్నాళ్ళకి ఎన్నాళ్ళు మనం దెబ్బలు తినాలా, మనం చనిపోవాలా వాళ్ళ చేతిలో అనే ఇదిలో హ్యాట్సాప్ మోడీ అంటున్నారు సార్. మోదీ గారు గొప్పతనాన్ని ప్రశంసిస్తున్నారు.
Right sir. So ఇది ఆపరేషన్ సింధు పేరుతో మన భారత సైన్యం చేసినటువంటి ప్రతీకార దాడిని మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా మెచ్చుకుంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే మొత్తం 9 ప్లేసుల్లో అటు పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 ఉగ్రవాద స్థావరాలు, అలాగే ప్రధాన కార్యాలయం జైషే మహమ్మద్కి సంబంధించిన హెడ్ క్వార్టర్తో పాటు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఉగ్రవాద స్థావరాలతో పాటు పీఓకోలేని మరొక 5 స్థావరాల మీద కూడా అటాక్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం 10 గంటలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి సక్సెస్ మీద కూడా ఈ ప్రెస్ మీట్ ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అవుతుంది? పాకిస్తాన్ ప్రస్తుతం అయితే దాడి జరిగిన తర్వాత కోలుకోలేని స్థితిలో ఉందనే చెప్పాలి. అసలు ఊహకందని స్థితిలో మన భారత ఆర్మీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్టుల మీద ఒక్కసారిగా అటాక్ చేసింది. సో మీరేమనుకుంటున్నారు? ఆపరేషన్ సింధూర్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you so much.